హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ లైఫ్లో ఉన్న ఈ person తోటి మీకు ఎటువంటి బంధంగా ముడిపడింది అంటే మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు. అండ్ ఈ person తోటి మీకున్న బంధం ఏంటి? కర్మ బంధమా, సోల్మేట్ బంధమా, ట్విన్ ఫ్లేమ్ బంధమా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అంటే డివైన్ బంధం కూడా ఉంటుందండి. ఇప్పుడు పెళ్లి చేసుకున్న భార్యాభర్తలందరూ డివైన్ బంధంగా అని కూడా చెప్పకూడదు. అలానే ప్రతి లవర్స్ సోల్మేట్ కనెక్షన్గా కూడా చెప్పడానికి లేదండి. అంటే ఏదైనా సరే మీ లైఫ్లో ఉన్న person కానీ మీ లైఫ్లోకి వచ్చే person కానీ ఒక రుణం ఉంటేనే మీ లైఫ్లోకి రావటం జరుగుతుంది. అండ్ మీ లైఫ్ అసలు వారి వల్ల మారుతుందా, మీ వల్ల వారి లైఫ్ మారుతుందా? ఇప్పుడు ఒకరికి ఒకరు జీవితం పాడు చేసుకుంటారా, జీవితం నిలబెట్టుకుంటారా, లేదంటే జీవితంలో గెలుస్తారా? ఈ person తోటి మీ జీవితం మంచిగా ఉంటుందా అండ్ జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా అండ్ అలానే జీవితంలో ఏమైనా సాధించగలరా? అసలు ఈ person తోటి ఉండే బంధం ఎలాంటిదో ఎనర్జీస్ అయితే చూద్దామండి. మీరు ఎవరైనా కావచ్చు, ఈ రీడింగ్ మీకు సంబంధించిందిగా తీసుకోవచ్చు. అంటే మీ లైఫ్లో ఉన్న ఈ person మీకు దూరంగా ఉన్నా సరే, దగ్గరగా ఉన్నా సరే, ఈ person మీతో ఉండే బంధం ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇక్కడ షఫల్స్ చేస్తున్నానండి. ఎనర్జీస్ కార్డ్ షఫల్స్ చేసి ఎనర్జీ స్ప్రెడ్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ చేసి డైస్లో అయితే చూద్దాం. ప్రశ్న పరంగానే తీద్దామండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ లైఫ్లో ఉన్న ఈ person వీరికి ఏ బంధంగా ముడిపడింది? మీరిచ్చే సమాధానాలు యూనివర్స్. నైస్ కదండి. Twin flame connection protect by మీదొక డివైన్ బంధం అని కూడా చెప్పవచ్చు. అంటే మీరు చేసుకున్న పుణ్యం కానీ కర్మ కానీ ఈ person తోటి జీవితం అయితే ఉంటుంది. మీ కడుపును పుట్టినవారా, లేదంటే మీకు జీవితం ఇచ్చిన వాళ్ళ, మీ మనసుకు పుట్టినవారా, అసలు ఈ person ఎవరు, దీనికి సంబంధించి ఇక్కడ స్ప్రెడ్ చేస్తానండి. 6 ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. మనం బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ బట్టే రీడింగ్ అయితే ఇవ్వాలి కదా. కోర్ట్ హౌస్ ఇక్కడ ఉంచేస్తున్నాను. ఈ కార్డ్స్ అన్నవి 1, 2, 3 కనిపిస్తున్నాయి కదా, అండ్ 4, 5, 6. అసలు ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండటానికి, దూరం అవ్వటానికి అసలు ఈ ఎనర్జీస్ మీకు సమాధానాలు అయితే ఇస్తాయండి. 1, 2, 3, 4, 5, 6. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం. మొదటి ప్రశ్న, చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం. వీరి లైఫ్లో ఉన్న ఈ పర్సన్ వీరికి ఏ బంధంగా ముడిపడింది? 3, 1, 2, 3. ఈ పర్సన్ తోటి ఉన్న బంధం ఇక్కడ మీరు ఎమోషనల్ మీ లైఫ్ బాగున్నప్పుడు ఈ పర్సన్ మీకు పరిచయం అయ్యి ఉండొచ్చండి. వీరి వల్ల మీరు డిప్రెషన్ నుండి బయటపడ్డం అంటే గతంలో మీరు చేసిన పుణ్యం ఈ జన్మలో వీరు మిమ్మల్ని హీల్ చేయడానికి రావటం అయితే జరిగింది. ఇది అందరికీ వర్తించకపోవచ్చండి. మన ఎనర్జీ ఫస్ట్ ప్రశ్న ఏంటంటే మీ లైఫ్లో ఈ పర్సన్ రావటానికి అండ్ వీరితో ఉన్న బంధం ఏంటంటే మీకు ఒక సపోర్టివ్గా నిలబడడానికి అండ్ మిమ్మల్ని హీల్ చేయడానికి, అంటే మీరు జీవితంలో మోసపోయినా అండ్ నష్టపోయినా అందరినీ కోల్పోయినప్పుడు మీ లైఫ్లోకి ఈ పర్సన్ వచ్చి మిమ్మల్ని హీల్ చేసేలాగా ఉండటం అండి. ఇది ఒక బంధం అనమాట. ఏంటంటే అసలు వీరు మీకు చేసే మంచి ఎక్కువ ఉంటుంది, మీ వల్ల వారేమీ ఆశించరు అండ్ చేసేదేం లేదండి. మీరు అనుకోవచ్చు మీరు ఏ రకంగా వీరికి ఏం చేశారని వీరు మిమ్మల్ని పట్టించుకుంటున్నారు, అసలు మీరు ఏం చెప్పకపోయినా వీళ్ళు ఎందుకు అర్థం చేసుకుంటున్నారు, మీరు బాధపడుతుంటే వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, అసలు మీరు వారికి ఏమవుతారు, వారు మీ గురించి బాధపడవలసిన అవసరం ఏముంది, అలా ఎవరైతే ప్రశ్నలు వేసుకుంటున్నారో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని హీల్ చేయటానికండి. మరి హీల్ చేసిన వారు మీరు కూడా వీరికి ఒక రకంగా కనెక్ట్ అయిపోతారు. వీరు మీ లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చిన ఈ పర్సన్ లైఫ్లో కూడా ఉంటారండి. ఆల్రెడీ లవర్ ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, వీరి లైఫ్లో ఆల్రెడీ ఎవరో ఒకరు ఉంటారు. కానీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మిమ్మల్ని హీల్ చేయటానికి కారణం ఇక్కడ మీతోటి గత జన్మ రుణం అయితే ఉంది. ఈ పర్సను మిమ్మల్ని హీల్ చేయడానికి రావటం అయితే జరిగింది. మీరు బాధపడుతున్న రోజుల్లో వీరు పరిచయం అయితే అవుతారండి. ఈ పరిచయం కాస్త మిమ్మల్ని స్ట్రాంగ్ చేసేలాగా, అంటే మీకోసం మీరు బ్రతికేలాగా, ప్రతి సమస్యల నుండి బయటపడి ఒక లైఫ్ లెసన్స్ నేర్చుకునేలాగా మీకోసం మీరు బ్రతికేలాగా ఇంకా ఏమీ పట్టించుకోరండి, మీకోసం మీరు బ్రతుకుతారు. ఈ పర్సన్ వల్ల మీకు ఏంటంటే దేవుడు పంపిన పర్సన్ అనుకుంటారు కదా, అలాంటి పర్సన్ అనమాట ఈ వీరితో ఉండే బంధం. ఓకే, ఇది అందరికీ రిజనెంట్ కాకపోవచ్చండి. కొంతమందికి అయితే ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. మిమ్మల్ని హీల్ చేయడానికి ఈ పర్సన్ అయితే వచ్చారు. మీ లైఫ్లో లైఫ్ లాంగ్ ఉంటారా అంటే ఇక్కడ వారికి లైఫ్ ఉంటుంది, ఇక్కడ మీ లైఫ్ బాగు చేయడానికే వచ్చారండి. వీరి మీద మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఇదే. మీ జీవితాన్ని జస్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, జడ్జ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని జడ్జ్ చేసేవాళ్ళు అండ్ జస్టిస్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. మిమ్మల్ని జడ్జ్ చేసిన వాళ్ళ వల్ల మీ లైఫ్ ఒకలా వెళ్ళిపోయిందండి. మీకోసం జస్టిస్, మీకు జస్టిస్ చేయాలనే వాళ్ళు మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ పర్సన్ వీళ్ళు అంటే మీరు చేసిన దానికి మీకున్న మీ ఈ ప్రతిఫలం ఏంటంటే ఈ పర్సన్ వల్ల మీరు జీవితంలో గెలవబోతున్నారు. వీరి వల్లే మీ లైఫ్లో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోబోతున్నారు ఈ పర్సన్ తోటి ఉండే బంధం. నెక్స్ట్ రెండవ ప్రశ్న, యూనివర్స్ రెండవ ప్రశ్నకి సమాధానం. చూసే వ్యూవర్స్ వారి లైఫ్లో ఉన్న పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. 5 1 2 3 4 5. Child, kids are present in the situation. ఈ పర్సను మీరు కలిసే పుట్టారండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ మీరు ఫ్రెండ్స్గా పరిచయం అవ్వచ్చు, లవర్స్గా పరిచయం అవ్వచ్చు, భార్యాభర్తలుగా పరిచయం అవ్వచ్చు. అంటే ఈ పర్సన్ మీరు కలిసే పుట్టారు. కలిసే పుట్టడం అంటే ఒకరి కోసం ఒకరు పుట్టడం అండి. ఇంకా చెప్పాలంటే సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. మీకు చాలామంది పరిచయం అవుతారు. ఆ పరిచయంలో మీకు ఇష్టమైన వాళ్ళు ఒకళ్ళే ఉంటారండి. ఒకళ్ళు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. వీరితో ఏమైనా షేర్ చేసుకుంటారు. ఇంకా వీరిని వదిలిపెట్టరు, వారు మిమ్మల్ని వదిలిపెట్టరు. మీ కష్టం వాళ్ళకి తెలుసు, వాళ్ళ కష్టం మీకు తెలుసు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టే ఉంటారు. అండ్ లవర్స్ అయినా సరే ఇప్పుడు వీరు లేకపోతే వారుండరు, వారు లేకపోతే వీరుండరు. ఒకరి కోసం ఒకరు బ్రతకడం, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అంతే. అంటే ఇప్పుడు ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు బ్రతకరండి. అలా గత జన్మలో ఉన్న బంధం ఈ జన్మలో కూడా కంటిన్యూ అయ్యింది, అవుతుంది. అంటే మీ పర్సన్ కోసం మీరు పుట్టారు, మీకోసం ఈ పర్సన్ అయితే పుట్టారు. మీ ఇద్దరు ఒకటేనండి. ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి కారణం కూడా ఇక్కడ ఎలా చెప్పాలి, ఒక లైఫ్ పర్పస్ అయితే ఉంటుంది కదా. ఈ లైఫ్ పర్పస్లోని జీవితంలోని ఇంకా మీరు వారిని గెలిపించేలా ఉంటారు, వారు మిమ్మల్ని గెలిపించేలా ఉంటారండి. ఒకరి ప్రాణం ఒకరు అవుతారు. అందుకే చాలామంది చూడండి, ఒకరు లేకపోతే ఒకరు ఉండలేరని సూసైడ్ చేసుకోవటం. అండ్ ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళకి వారితో ఉన్న బాండింగ్ ఓల్డ్ ఏజ్ వచ్చే వరకు అలానే ఉండిపోతుందన్నమాట. ఒకరితోటి బాండింగ్ అలానే ఉంటుందండి. వీళ్ళ లైఫ్లోని ఎవరు రానివ్వరు, ఎవరితో ఎక్కువ ఉండలేరు, ఉన్న వాళ్ళని వదులుకోలేరు. ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు అనమాట. ఈ రెండో ఎనర్జీ ఏంటంటే మేబీ ఇప్పుడు ఈ పర్సన్ మీతో కలిసున్నా కలిసి లేకపోయినా సరే మీకు 43 ఏజ్ వచ్చేటప్పటికి మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీతో కలిసి బ్రతకడానికి రావటం అయితే జరుగుతుంది. అసలైన పర్సన్ అండి. అంటే మీకోసం పుట్టిన వాళ్ళు ఎక్కడో ఉంటారంటారు కదా, ఆ పుట్టిన వాళ్ళే మీకు 43 సంవత్సరాలు వచ్చేటప్పటికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఆ బంధం ఒక ఫ్రెండ్షిప్గా ముడిపడుతుందా, లేదంటే సమ్ ఇక్కడ లివింగ్ టు రిలేషన్స్ ఏయో బంధాలు అయితే ఉన్నాయి కదా, పాజిటివ్ అండి. ఇల్లీగల్ రిలేషన్స్ మదం పనులు కాదు, కలిసి బ్రతకడం అనమాట. వారికి తోడు మీరవుతారు, మీకు తోడు వాళ్ళు అవుతారన్నమాట. తప్పుగా ఉండే బంధం అయితే కాదు, ఒకరి కోసం ఒకరు సాయం అవ్వాలగా. అంటే ఇంకా చెప్పాలంటే ఏ ఓల్డేజ్ హోమ్లో కలిసి ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా మళ్ళీ వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తూనే ఉంటారు చివరి వరకు, చచ్చిపోయే వరకు జర్నీ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒకరి కోసం ఒకరు పుట్టారండి. మీరు అనుకోవచ్చు ఇప్పుడు మీతో ఉన్న వాళ్ళు మీకోసం పుట్టారా అంటే, మీతో లేని వాళ్ళు మీకోసం పుట్టారా అంటే, ఇప్పుడు మీతో లేని వాళ్ళు ఏదో ఒక రోజు మళ్ళీ మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది. మీకు 43 ఏజ్ వచ్చేటప్పటికి అప్పుడు మీకు ఫ్రెండ్గా పరిచయం అవుతారా, ఒక బంధంగా మీకు తోబుట్టువులాగా మాట్లాడతారా, నిలబడతారా, తల్లిలాగా తండ్రిలాగా, ఇలా ఈ బంధంతో కలుస్తారనమాట మీకు ఏజ్ వచ్చేటప్పటికి. ఇది వీరితో ఉన్న బంధం. నెక్స్ట్ మూడోది, యూనివర్స్ చూసే వ్యూవర్స్ లైఫ్లో ఉన్న పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. 2 సోల్మేట్స్ అండి. ఈ సోల్మేట్స్ ఈజీగా కనెక్ట్ అయిపోతారు. అంటే మీరొక చోట వీరొక చోట ఉంటారు. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ తోటి మీకోసం పుట్టిన వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఆ టైంకి వస్తారు. మీకు లవర్ ఉన్నారా అని అడిగితే మీకోసం ఉండేవాళ్ళు ఉంటారండి. మీకు పెళ్ళి సంబంధాలు చూసినా మీ లైఫ్లోకి వచ్చే ఈ పర్సన్ అయితే ఉంటారు. అది సోల్మేట్ కనెక్షన్ అనమాట. ఇప్పుడు మీరు సింగిల్ అనుకోండి, మీ సింగిల్ లైఫ్లోకి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ లైఫ్లో ఉండేవాళ్ళు, మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు soulmate connection and twin flame connection. వీళ్ళు ఎలా ఉన్నా సరే మీకు నచ్చుతారండి. వీళ్ళు అసలు మంచి వాళ్ళు కాకపోయినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు వీరు సోల్మేట్ అనమాట. మీరు మంచివారు కావచ్చు, వాళ్ళు చెడ్డవాళ్ళు కావచ్చు, వాళ్ళు తింగరోళ్ళు కావచ్చు, మీరు తెలివైన వాళ్ళు కావచ్చు. అంటే చూడండి, ఇప్పుడు మీ జంట చూసే వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ మీకు మీరు నచ్చుతారు. ఇదొక సోల్మేట్ కనెక్షన్ అనమాట. అంటే చాలామంది చూడండి, ఈడు జోడు బాగోలేదంటారు. అండ్ అలానే ఇప్పుడు ఈ పర్సన్ వల్ల మీరు టార్చర్ ఫీల్ అయినా, ఆ పర్సన్ కూడా మిమ్మల్ని బాగా చూసుకోకపోయినా సరే, ఇక్కడ ఏంటంటే ఒకరి కోసం అంటే మీరు మీలో సగభాగం వీరనమాట. ఇప్పుడు మీరు సపరేట్గా ఉంటారు, కానీ ఎప్పుడు సోల్స్ కనెక్ట్ అయ్యే ఉంటాయండి. మీరు చేసే పని మీరు చేస్తూ ఉంటారు. అంటే మీ కర్మలు బట్టి మీరు నడుచుకుంటూ వెళ్తారు లైఫ్లో. కాలం నడుస్తూ ఉంటుంది. అలానే ఈ పర్సన్ కూడా ఏదో ఒక రోజుల్లో వాళ్ళ కర్మ కాలిపోయి వారి జీవితం వరస్ట్గా ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళు పరిచయం అవుతారు. అప్పుడే మీరు వారికి జీవితం ఇస్తారు, వీరు మీకు జీవితం ఇచ్చేలాగా ఉంటారు. అంటే ఈ బంధం అనేది లవర్స్గా ముడిపడుతుంది, పెళ్లి బంధంగా కూడా ముడిపడుతుంది. ఈ పర్సన్ తోటి మీకు ఉండే బంధం సోల్మేట్ కనెక్షన్. ఇక్కడ మూడు ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇదేమో హీల్ చేసే ఎనర్జీస్, ఇదేమో ఒకరి కోసం ఒకరు పుట్టిన ఎనర్జీస్, ఇదేమో మీరు గత జన్మలో కోరుకున్న బంధం అనమాట. వీరు మీకు లవర్స్గా వస్తారు. సింగిల్స్ అయితే, మీరు సింగిల్స్ అయితే ఈ ఎనర్జీస్ అనేది వర్తిస్తుంది. ఇది ఇక్కడ మీ లైఫ్లో ఉండే పర్సన్, మీ లైఫ్లోకి వచ్చే ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇవ్వండి. అండ్ వీరితోటి లైఫ్ అనేది ఎలా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఫస్ట్ రీడింగ్ అండి. సెకండ్ రీడింగ్ అన్నది మీ లైఫ్లో ఈ పర్సన్ వల్ల మీ లైఫ్ ఎలా ఉండబోతుంది. ఇప్పుడు మీతో లైఫ్లో ఉన్న ఈ పర్సన్, మీ లైఫ్లో లేని పర్సన్ కాదండి, ప్రజెంట్ మీతో ఉన్న ఈ పర్సన్ లైఫ్ ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉంటుంది, అసలు లైఫ్ జర్నీ ఎలా ఉంటుంది, ఎనర్జీస్ అయితే చూద్దాం. చెప్పలేమండి. ఈరోజు బాగా మాట్లాడిన వాళ్ళు రేపొద్దుట మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. ఈరోజు మిమ్మల్ని టార్చర్ చేసిన వాళ్ళు రేపొద్దుట మీకోసం బ్రతికేలా ఉండొచ్చు. మరి ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండే ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళ, లేదంటే మోసపూరితమైన వారు మీరు మార్చేవాళ్ళ, లేదంటే వీరి వల్ల మీ జీవితం నష్టపోతుందా, లేదంటే వారి వల్ల మీ జీవితం బాగుపడుతుందా, అసలు ఏంటి ఈ పర్సన్ తోటి లైఫ్ అన్నది ఎలా ఉంది, ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, దీనికి ఎనర్జీస్ మీకు ఇచ్చే సమాధానాలు.
King of Cups and Ace of Pentacles. ఈ పర్సన్ మీద మీకు చాలా అనుమానం అయితే ఉంది కదా. ఈ పర్సన్ సరిగ్గా మాట్లాడకపోయినా వీరు మిమ్మల్ని ఏమైనా వదిలేస్తారేమో అన్న భయం. అండ్ అలానే ఈ పర్సన్ లవ్ని ఎక్స్ప్రెస్ చేయరండి. అందరితోనే బాగా మాట్లాడతారు, మీతో తప్ప. అసలు వీరి మనసులో ఏముందో మీరు తెలుసుకోలేరు. వీరు కూడా అసలు క్లారిటీగా చెప్పరు. ఏదైనా ఉంటే మనసులో పెట్టేసుకుంటారు. మీ పర్సన్, మీ లైఫ్లోని ఈ పర్సన్ మెంటాలిటీ ఇదేనండి. ఏది కూడా త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు. మీ మీద ప్రేమైనా సరే, కోపమైనా సరే. ఇప్పుడు ప్రేమ ఉన్నదనుకోండి, వాళ్ళు చెప్పలేరు, కానీ చేసి చూపిస్తారు. మీకు మీరు అడగకుండా చేసేవి కొన్ని ఉంటాయి, మీరు అడిగినా సరే ఆలోచించవలసినవి కొన్ని ఉంటాయి. అంటే మీకు ఏది మంచి ఏది చెడ్డ ఆలోచించే గుణం అయితే ఉంటుందండి. వీళ్ళు మీకోసం బ్రతుకుతారు అండ్ మీకోసం ఏదైనా చేయాలనుకుంటారు, కానీ చేయాలనుకున్నవి చేయలేరు. ఏంటంటే మిమ్మల్ని అందంగా చూసుకోవాలని అయితే అనుకుంటారు. మీరు ఎందుకో వారికి ఒక గిఫ్ట్లా ఫీల్ అవుతారండి, దేవుడిచ్చిన వరంలా ఫీల్ అవుతారు. కానీ మిమ్మల్ని బాగా చూసుకోలేకపోతున్నామే అన్నట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి. అంటే మీ మీద ప్రేమ ఉంటుంది, కానీ ఓవర్గా మాట్లాడరండి. మిమ్మల్ని ఎలా బాధ్యతగా చూసుకోవాలి, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి, ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే అది మీకు చెప్పలేరు, వాళ్ళ వాళ్ళు మదన పడిపోతూ ఉంటారనమాట. వీరు మైండ్ సెట్ ఇదండి. మంచి వాళ్ళే, చెడ్డవాళ్ళని కాదు. అంటే పెరిగిన వాతావరణాన్ని బట్టి వీళ్ళు అలా మీతో బిహేవ్ చేయొచ్చు. మీరు అనుకోవచ్చు ఈ పర్సన్ ఎప్పుడు మీతో ప్రేమగా మాట్లాడింది లేదు, మిమ్మల్ని పట్టించుకునేది లేదని. కానీ వీరు ఎక్స్ప్రెస్ చేయరు, కానీ మనసులో అయితే మీకోసం చాలా ఆలోచిస్తారండి. ఒక విధమైన భయం కూడా ఉంటుంది. సైలెంట్గా ఉంటారు. ఏదైనా ఎవరైనా అన్నారనుకోండి మీ మీద నెగిటివ్గా చెప్తే అదే పెట్టేసుకుని మనసులో దిగులుగా ఉండటం, అనుమానం కింద, అనుమానం అంటే ఇంకా అదే నిజం అనుకుని అపోహ పడ్డం అండి. మరీ విపరీతమైన అనుమానం అయితే కాదు. అంటే వీళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో, మీకు నచ్చిన వారు ఎవరైనా ఉన్నారేమో, అందుకే మీరు వారిని అలా మాట్లాడుతున్నారేమో, అలా అపార్థం చేసుకోవడం అన్నమాట. మరి ఈ పర్సన్ తోటి లైఫ్ అన్నది ఎలా ఉంటుందో చూద్దాం. మీ లైఫ్లో ఉన్న ఈ పర్సను ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి, సోల్మేట్ కనెక్షన్. ఇదిగోండి, Judgement, the Hermit, The Fool, Page of Wands, Star, Nine of Swords, Queen of Wands, the Fool, Five of Cups, Seven of Swords, Queen of Cups. Cups energy వచ్చాయంటే ఒక విధమైన ఎమోషన్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని అసలు మోసం చేసే ఉద్దేశాలు అయితే లేవండి. చూడ్డానికి అలా ఉంటారు కానీ టిప్ టాప్గా మాటలు తీరు కానీ అలాంటి వారైతే కాదు. చూసే వాళ్ళకి అలా అంటారు అంతే. మీ విషయంలో ఎటువంటి మోసం చేసే గుణం అయితే వీరికైతే లేదు. చూసేవాళ్ళు మీకైతే చెప్తారు ఈ పర్సన్ కరెక్ట్ కాదు, వీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అంటే ఎదుటి వాళ్ళు వీరి మీద ఎన్నో చెప్తారండి. ఇక్కడ ఎనర్జీస్ వచ్చాయి కదా, జడ్జిమెంట్కి నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. అంటే వీరితోటి మీకు ఇంకా డైలీ ఒక మెంటల్ టార్చర్లా అనిపిస్తుందండి. వాళ్ళు చేసే పనులు మీకు నచ్చవు, మీరు చేసే పనులు వాళ్ళకి నచ్చవు. అంటే కలిసే ఉంటారు, మాటలు పడవు, మాటలు కలవు. ఈ పర్సన్ ఏమో ఒకళ్ళు చెప్పింది ఏదైనా చూస్తే అదే నిజమనుకుంటారు, అదే నమ్మేస్తారు. ఇక్కడ మీ మాటలేమో కఠినంగా ఉండడం వల్ల, కోపంగా ఉండడం వల్ల మీ ప్రేమ ఏంటో అవతల వాళ్ళ మాటలు మైండ్లో పెట్టుకుని మీ ప్రవర్తన వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. చెప్పుడు మాటలు ఎక్కువైతే వింటారండి, కానీ వీళ్ళైతే మోసం చేసే గుణం అయితే కాదు. వీళ్ళు ఏదో మోసపోతున్నాం అన్న ఫీల్ అయితే ఉంటారు. అండ్ వీళ్ళకి ప్రతిరోజు భయం అన్నది ఉంటుందండి. మీరు ఎక్కడ వారిని దూరం చేసేస్తారో, దూరం చేసుకుంటారో, మీ లైఫ్లో ఎవరైనా మీరు ఏమైనా యాక్సెప్ట్ చేస్తారేమో, మీరు ఏమైనా వాళ్ళకి నమ్మక ద్రోహం చేస్తారేమో, మోసం చేస్తారేమో. ఎందుకంటే మీరు చూడ్డానికి చాలా అట్రాక్షన్గా ఉంటారు, అందరూ అట్రాక్ట్ అయ్యేలాగా, అంటే అందరూ మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యేలా అనిపిస్తుంది. మీకు కోపంలో వస్తే మీరు ఏదైనా చేయగలరండి, అంటే ఈజీగా రిలేషన్ బ్రేక్ చేసుకోగలరు. కానీ ఇది వీరికి ఇదే భయం, మీతోటి ఏం చెప్పలేరు, చెప్పాలని కూడా అనుకోరు. అలా లైఫ్ అనేది సాగిస్తూ ఉంటారనమాట. ఏదైనా ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారు మీ మీద, అది వింటారు, కొంచెం మీ మీద ఫోకస్ చేస్తారు. ఫోకస్ చేయగానే వాళ్ళకి తెలిసింది ఏంటంటే మీ మీద చెప్పిందన్నీ అబద్ధాలు. ఒకవేళ ఇవే నమ్మి మిమ్మల్ని ఏమైనా అంటే మీరేమైపోయేవారు, మీ వారి వల్ల మీ లైఫ్ నష్టపోయేది కదా, లేదంటే వారి లైఫ్ నాశనం అయిపోయేది కదా, ఇలా అనుకుంటారనమాట. ఈ పర్సన్ వచ్చేసి the star card energies. ఈ పర్సన్ ఏంటంటే మీ హంగులు, ఆర్భాటాలు, మాటలు చూసేవాళ్ళు మీ మీద ఏదో చెప్తారండి. కానీ ఈ పర్సను ఆ మాటలు విని నిజంగా మీరు అలాంటి వాళ్ళేమో అనుకుంటారు. కానీ ఈ పర్సన్ గురించి మీకు ఎవరైనా చెప్పినా అంటే ఒకరి కోసం ఒకళ్ళు, ఒకరి మీద ఒకళ్ళు చెప్తా ఉంటారండి. చుట్టూ ఉన్న వాళ్ళైతే ఉంటారు. ఇక్కడ జరుగుతుంది ఇదే. అందంగా ఉన్న మీ జీవితాన్ని వేరే వాళ్ళు మాటల వల్ల మీ మీద మాటలు ఎఫెక్ట్ పడేవి మీ మీద పడతాయి. ఈ పర్సన్ మాటలు కానీ ఇవన్నీ వీరి మీద ఎఫెక్ట్ పడతాయి అన్నమాట. మీ అందమైన జీవితంలో, మీ అనుబంధంలో చిచ్చు పెట్టేవాళ్ళు ఎక్కువ. వీళ్ళు మీరు కలిసి ఉంటారు, విడిపోతారంటే కలిసే ఉంటారండి. కానీ ఒకరి గురించి ఒకళ్ళు బాధ పెట్టుకోవాలని అయితే అనుకోరు. లైఫ్ను అలా సాగిస్తూ ఉంటారు. ఇది నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తారనమాట. ఈ విషయంలో మీకు ఎక్కువ గొడవ అయితే వస్తుంది. మీరు బాధ్యతగా ఉంటే వీళ్ళు బాధ్యతగా ఉండరు, వీళ్ళు బాధ్యతగా ఉంటే మీరైతే తెలుసుకోలేరు. మీ పనులు వారికి నచ్చవు, వారి పనులు మీకు నచ్చవు. జస్టిస్ ఏంటి అంటే వీళ్ళు ఎప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పిన మాట విని మిమ్మల్ని జస్టిస్ చేయాలని అయితే అనుకుంటారు. మీకు ఏదైనా సరే మంచి చేయాలనుకుంటే మంచి చేస్తారు, వద్దనుకుంటే వదిలేస్తారు. ఇప్పుడు మీరు అలా కాదు, మీరు నిక్కచ్చిగా ఉంటారు, నిదానంగా ఉంటారు, మొహం మీద మాట్లాడతారు. మీరు ఇలా ఉండటం వల్ల మీ పర్సన్కి నచ్చచ్చు, కానీ చుట్టూ ఉన్న వాళ్ళకి నచ్చదు కదా. మీ మీద లేనిపోని నిందలు వేసి మీ పర్సన్ చెప్తారు. ఇవి మాటలు నిజమే అనుకుని మనసులో పెట్టుకుని ఆవేదనలో ఉండి మీతో చెప్పలేరు, కక్కలేరు, మింగలేరు. అలాంటి సిచ్యువేషన్. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఒక ఎమోషన్ అనమాట. మీరెక్కడ వదిలేసి వెళ్ళిపోతారేమో, మీరెక్కడ మోసం చేసి వెళ్ళిపోతారేమో అన్న ఫీల్లోనే ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న సొసైటీలోని ఇది మైండ్కి ఎక్కేసిందండి బాగా. మంచి వాళ్ళు కూడా అనుమానించేస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకం అన్నది ఉండట్లేదు. లైఫ్ అన్నది ఫ్రీడమ్ ఉండాలి కానీ అతిగా ఉండకూడదండి. చూసే వాళ్ళకి అందంగా కనిపించాలి కానీ వెగుటుగా అనిపించకూడదు. పేర్లు పెట్టేలాగా ఉండకూడదు. మీరు మీ పర్సన్ సోల్మేట్ కనెక్షన్ అండి. ఒకరి కోసం ఒకళ్ళు ఆలోచించుకుంటారు, ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఉన్నాయి. ఒకళ్ళ మాట అంటే ఒకరికి మాట అయితే పడదు. ఇది ఎక్కడి వరకు ఉంటుందంటే మాటలు ఒక్కోసారి అబ్యూస్ వర్డ్స్ వరకు వెళ్ళిపోతాయి. అంటే చెప్పుడు మాటలు వింటారు కానీ మీ చేత చివాట్లు పెట్టించుకుంటారు. అది ఈ పర్సన్. వీరు మీతో లైఫ్ లాంగ్ ఉంటారా అంటే ఉంటారండి. అది కూడా కొంతమంది పుట్టుకతోటే అలా ఉంటారు. మాటలు ఈజీగా అబద్ధం చేసుకుంటారు. చెప్పుడు మాటలు ఎక్కువ వింటారండి. వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు వదిలేస్తారు. మరి ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్న ఈ పర్సన్ తోటి జీవితం ఎండ్ అయితే అవ్వదు. జీవితం ఎండ్ అవడం అంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోరు. లైఫ్ లాంగ్ వారనే మాటలు మీరు పడాలి, మీరు అన్న మాటలకి వారికి నచ్చగా చిన్న చిన్న మనస్పర్ధలు అయితే వస్తాయి. మీకు మీ పర్సన్ మంచిగా ఉన్నా సరే విడగొట్టే వాళ్ళు అయితే చుట్టూ ఉంటారండి. కానీ వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేసినా మీరైతే విడిపోరు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ రకంగా వచ్చాయండి. అంటే మీ లైఫ్లో ఉన్న ఈ పర్సను మరి మీకు ఈ విధంగా లైఫ్ అనేది ఉంటుంది. లైఫ్ అంతా బాగుంటారా అంటే బాగుంటాం, బాగోకపోవటం అది గడుస్తున్న కాలమే సమాధానం చెప్పాలండి. మీ మధ్యన థర్డ్ పార్టీ రాకుండా ఉంటే చాలు. థర్డ్ పార్టీ వారు వచ్చారు అంటే మీరు కలిసి ఉండేలాగా, మీ జీవితం బాగుపడేలాగా ఉండాలి. కానీ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల ఒకరి మీద ఒకరు కక్ష పెంచుకునేలాగా, శత్రువులుగా మారిపోయి అంటే కోర్టులు కేసుల చుట్టూ తిరుగుతూ ఇవన్నీ అనవసరం అండి. ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు కాబట్టి మీ జీవితం మీ చేతిలోనే ఉంది. థర్డ్ పార్టీ వారు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అది అనవసరం. మీరు మీ పర్సన్కి మంచివాళ్ళు అవ్వాలి, మీ పర్సన్ చెడ్డవాళ్ళైనా మార్చుకునేలాగా మీరైతే ఉండాలి. మరి ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో, అసలు మీ లైఫ్లో ఉన్న ఈ person తోటి ఉన్న బాండింగ్ అయితే ఈరోజు మీకు సమాధానాలు వచ్చాయి అనుకుంటున్నాను. అండ్ అలానే మీ లైఫ్లో ఉన్న ఈ పర్సన్ వల్ల మీకు లైఫ్లో ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఉండే కొలది సైలెంట్ అయిపోతారండి. మీ మీద ఎక్కువ గొడవ పెట్టి చివరి రోజు గడిచే కొలది సైలెంట్ అయిపోతారు, మార్పు అయితే వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మీతో హ్యాపీగా ఉండేవాళ్ళు సడన్గా మైండ్ సెట్ మారిపోతుంది అనమాట. మైండ్ సెట్ ఎలా మారుతుంది? ఎవరేదో చెప్పడం వల్ల మనసులో పెట్టేసుకుని ఇంకా అదొక లోకంలో ఉండిపోతారు, సైలెంట్గా ఉండిపోయి ఒక మెంటల్గా అప్సెట్ అవుతారండి. అలాంటి మైండ్ సెట్ కూడా ఉంది. పాజిటివ్ నెగిటివ్ అంటే మీ మధ్యన third party situation, third party మాటలు రాకుండా చూసుకోండి. గతం గురించి పట్టించుకోవద్దు, గతాల గురించి మాట్లాడొద్దు. ఫ్యూచర్ విషయంలోని ఒక ప్లానింగ్ అయితే ఉండాలి. వీరు మీతో ఉండాలి, మీరు వారితో ఉండాలి. లైఫ్లో కష్టమైన నష్టమైన భరించాలి, ఒకరి కోసం ఒకరు బ్రతకాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీ లైఫ్లో ఉన్న person తోటి మీది లైఫ్ లాంగ్ అనుమానించవలసిందేనండి. అంటే మీరు అనుమానించడం కాదు, వారు అనుమానించేలా అయితే ఉంటారు. ఈ పర్సన్కి మీ మీద కొంచెం అనుమానం ఉంది. వీరు బాగానే ఉండేవారండి, వీరి మనసు చెడగొట్టేస్తారు వేరే వాళ్ళు. అది కొంచెం క్లియర్ చేసుకోండి. ఇవండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you to all.